రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని విజయపురి కాలనీ వెల్ఫేర్ సొసైటీలో నిర్వహించిన హెల్త్ క్యాంపును MLA సబితఇంద్రరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా తన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కాలనీలోని సమస్యలన్నీ పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని MLA హామీ ఇచ్చారు.
సాధ్యమైంది. మీకందరికీ మరొకసారి ఎప్పుడైనా ఏ క్షణంలో ఒక చిన్న మెసేజ్ పాస్ చేస్తే నేను మీకు కాల్ బ్యాక్ చేస్తాను. అది మీ పర్సనల్ సమస్య కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, డెఫినెట్గా నేను రియాక్ట్ అవుతాను. పెద్ద ఎత్తున సాధించుకోవడం, నేను గెలవడం అనేది సాధ్యమైంది. మీకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ చాలా రోజుల నుండి నాకు ఈ విఎం హోమ్లో ఒక విజన్, ఒక కోరిక ఉంది, ఇక్కడ ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయాలని. ప్రభుత్వం ఏదైనా కానివ్వండి, అది నాకున్న గోల్ ప్రకారం ఖచ్చితంగా దాన్ని చేసే ప్రయత్నం చేస్తాను. భవిష్యత్తులో విఎం హోమ్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, లేకపోతే చెత్త చెదారంతో మురికి గుంటగా, మురికి కూపంగా మారిపోతుందని కాకుండా ఒక ఎడ్యుకేషనల్ హబ్గా చేయాలన్న ఆలోచన నాకుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాను. ప్రభుత్వంలో ఎవరున్నా ప్రజల సమస్యల పట్ల స్పందించాల్సిందే, చేయాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా.